ఇంతవరకు నన్ను ఇలా చూసుండరు కదా.
నచ్చిందామా?
బాగుంది, కాళ్ళు నొస్తున్నాయి
చలి చలికాలం కూడా ఎక్కువ ఉంది.
అసలు. సూపర్.
హనీ వేసి
టీ ఆకుల నుంచి టీ పొడి ఎలా తయారవుతుంది? ఎందుకు మీ నవ్వుతున్నావు నువ్వు?
పాపం భయం వేస్తుంది నీకు.
వామ్మో.
చిన్నప్పుడు చిన్నపిల్లల ట్రైన్ ఉంటది అట్లుంది కదా. అమ్మో భయంకరంగా ఉంది. వావ్. నిన్న ఐస్ వల్ల అమ్మ కింద పడింది, స్నో వల్ల అమ్మ కింద పడింది.
నిన్నైతే అండి దేవుంది. పద అమ్మంగా పద.
వెళ్దాం పదా.
హాయ్ అండి, ఎర్లీ మార్నింగ్ ఊటీలో గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి 6:30 అలా అయిందేమో. ఎంత అమ్ము టైము?
6:30 కరెక్ట్.
6:30. ఇది చూడండి మంచు అంత పడి నీళ్ళ డ్రాప్స్. అసలు ఎంత చలి ఉండిందంటే అండి ఊహించలేవు. నార్మల్గా ఊటీలో ఇంత చల్లగా ఉంటుందని తెలుసు, కానీ చాలా చల్లగా ఉండింది. వాటర్ డ్రాప్స్ అంతా ఎంత ఉండిందమ్ము?
ఇప్పుడు 11 degrees ఉంది.
11 ఉందంటండి టెంపరేచర్. బయట ఎవ్వరే కానీ లేరండి అస్సలు. ఇంకా మా పరిస్థితి చూడండి ఎట్టున్నామో. ఇంతవరకు నన్ను ఇలా చూసుండరు కదా, ఎలా ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. అమ్మో విష్ణు ఏమంటున్నారంటే అండి, అమ్మా నువ్వు చిన్నపాటి టెడ్డి బేర్ లెక్కున్నావు అంటున్నారు. ఏమండి ఎంతలా ఉన్నానా నేను?
కాదు, క్యూట్గా ఉన్నావు.
ఫస్ట్ టైం అనమాట నేను కూడా ఇలా మంకీ క్యాప్ అంటారా దీన్ని?
అవును.
మంకీ క్యాప్ తర్వాత హ్యాండ్స్ గ్లౌజులు మాత్రం, ఈ మంకీ క్యాప్ ఇలాంటివి లేకపోయినా కానీ హ్యాండ్స్ గ్లౌజులు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. అరచేతులు చాలా చల్లగా అవుతాయి. నాకు ముందుగానే చలి అన్న కొంచెం పాదాల నొప్పులు అలా ఉన్నాయి కదా, అందుకనేసి ఇలా చేతులకి గ్లౌజులు అలాగనే పాదాలకు సాక్స్లను తీసుకున్నాను. అంత చలి అనిపించలేదండి రూమ్లో అయితే మాత్రం. ఇప్పుడైతే మాత్రం ఇంకా అమ్మ లేలేదు. లేసావా?
హాయ్ అండి.
ఇవాళ తొందరగా లేసిందండి. చలి పెట్టేదాన్ని తొందరగా లేసినట్టుంది, కానీ లేకుంటే కనుక
చలి పెడుతుంటే ఇంకెక్కువ నిద్ర రావట్లా, 6కే లేసేసా.
విష్ణు సపరేట్ బెడ్ కనుక వాడు అసలు కదలను కూడా కదలలేదు. ఇంకా కెటిల్లో వాటర్ పెట్టాను. మార్నింగ్ మార్నింగ్ కాఫీ తాగే అలవాటు కదండి ఇంట్లో, కానీ ఇక్కడ కాఫీ అంటే ఎక్కడుంది, మనం కిందకి వెళ్ళేసి టీ అని తాగాలి. ఈ చలికి బయటకు వెళ్ళేంత ఓపిక అంత లేదనమాట. అందుకనేసి కెటిల్లో వాటర్ పెట్టాను. వేడి నీళ్ళు తాగితే మనకు కొంచెం చలి తగ్గుతుంది కదా అనేసి మళ్ళీ రెడీ అయ్యేసి కొంచెం సైట్ సీయింగ్ అలా వెళ్ళినప్పుడు ఏమేమి చూస్తామో చూద్దాం, మీతో షేర్ చేస్తూనే ఉంటాను. ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మా వారు కూడా చాలా బాగున్నారు అనమాట ఇలా మంకీ క్యాప్లో. ఏమో
అవును,
ఇక మేమైతే రెడీ అయిపోయామండి. టైం వచ్చేసి 9:30 అయిందా?
9:40.
9:40 అయిందండి. పిల్లలు ఈ చలికి లేలేకపోయారు అనమాట. ఇంకా ఫస్ట్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేసి సైట్ సీయింగ్ వెళ్ళాలి. ఏమన్నా బ్రేక్ఫాస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాం రండి. మన సైడ్ అయితే కొంచెం స్పైసీగా ఉంటాయి, దోశ, ఇడ్లీ, పూరి, వడ, సాంబారు మెయిన్గా. ఇక్కడ ఎలా ఉంటాయో చూద్దాం రండి.
వచ్చినాం.
ఇవాళ అయితే మేము ఇడ్లీ జోలికి వెళ్ళలేదన్నమాట.
ఇడ్లీ దోశ ఏ జోలికి వెళ్ళాల, పొంగల్.
నేను అమ్ము పొంగల్, సాంబార్, చట్నీ. ఇంకా తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి దోశ, మసాలా దోశ. వీళ్ళు మాత్రం దోశ, మేము మాత్రం మార్చాము బ్రేక్ఫాస్ట్.
ఇది దోశ.
ఓయ్ విష్ణు, 3 రకాల చట్నీలు, సాంబారు, మసాలా దోశ, తగ్గేదే ఇలా తినడంలో. పొంగల్ కూడా బాగుంది.
మమ్మీ తిరగొట్టుకో, ఇంట్లోగా తిరగొడతావు చూడు.
ఫిల్టర్ కాఫీ ఆల్రెడీ తిరగొట్టారు, మనకేం అవసరం లేదు.
షుగర్ కావాలి లేకుంటే మనం ఏడ తాగలుగుతాం?
తప్పకుంది.
షుగర్ జీరో ఉంది, సబ్బ కాదు.
ఇది మన రూమ్ నుంచి 1 కిలోమీటర్ అట్లా ఉంటుందేమో, 700 మీటర్స్ అలా రోజ్ గార్డెన్ అండి. రోజ్ గార్డెన్ కూడా ఇక్కడ టికెట్ తీసుకోవాలి, పర్ పర్సన్ 75 రూపీస్. ఎంత పెద్దగా ఉన్నాయి ఫ్లవర్స్, చాలా బాగున్నాయి కదా,
దా
చాలా బాగున్నాయి కదా మ్యాప్లు అవి
ఇదిగోండి, ఇదంతా పోవాలా. మమ్మీ నచ్చిందా రోజ్ గార్డెన్?
చాలా బాగుంది. ఆ పైనుంచి చూస్తే ఇంతే కదా అనిపించింది, ఇక్కడ నుంచి చూస్తే ఇంకా కింద ఇంకా లాస్ట్ దాకా ఉంది. చాలా పెద్దదండి. ఫ్లవర్స్ అయితే చాలా చాలా రకరకాల ఫ్లవర్స్ అన్నీ కూడా వ్యూ చాలా బాగుంది.
వ్యూ చాలా బాగుంది. నచ్చిందామా?
బాగుంది, చాలా నచ్చుతున్నాయి. ఇదంతా టీ ఆకులు కదా ఫ్యాక్టరీ, టీ గార్డెన్, chocolate అన్న స్పైసెస్.
పీక్ వచ్చినాం కదమ్మా.
అది ఊటీ కదా, కింద ఎన్ని కిలోమీటర్లు ఇది?
2.6 హైట్.
ఆ,
చాలా చలి పెడుతుంది.
చాలా.
చలి చలికాలం కూడా ఎక్కువ ఉంది.
వీళ్ళిద్దరు చూడండి Monkey cap.
ఇంకా వింటర్లో ఇంకెట్లుంటుందో.
అమ్మ ఎక్కి ఎక్కి గొంతు. ఏమైనా టీయో కాఫీయో ఏదో ఒకటి తాగాలి, తినాలి ఏదో ఒకటి. అలసిపోయి అమ్మ అయితే అలసిపోయింది అసలు.
లేదు, మెట్లు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్.
ఫస్ట్ ఇంత కాఫీ తాగి చాలా మంది ఐస్ క్రీమ్ తింటున్నారు ఈ చలిలో.
ఈ చలికి ఐస్ క్రీమ్ తింటున్నారు.
విష్ణు కూడా ఐస్ క్రీమ్ అన్నాడు, మీ నాన్న అరిచిండు, ఐస్ క్రీమ్ గొంతున వస్తుంది, జలుబు చేస్తుంది.
అవునా?
లెమన్ టీ అండి, చాలా బాగుంది అసలు, సూపర్.
హనీ వేసి సూపర్ ఉంది.
అన్నీ బాగున్నాయి కదా.
మంచిది మమ్మీ నువ్వే.
ఇది బాగుంది చూడు వెరైటీగా. ఇవన్నీ నార్మల్ అనమాట. ఇది చాలా బాగా నచ్చింది.
ఇది బాగుంది.
ఊటీ
అన్నీ ఉన్నాయి కదా.
100 రూపీస్ అంట. 10 రూపాయ కమ్ దేదోనా.
మా అమ్మ చేతిలో ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి.
మీ డాడీకి నాకు ఇవి ఇష్టం, మామిడికాయ ఉప్పు కారం వేసి.
నేను ఇవి తీసుకున్నా.
నేనైతే ఉప్పు కారం వేసిన మామిడికాయ.
ഏറ്റവും മികച്ച സമ്മാനം അച്ഛനും അമ്മയ്ക്ക് വേണ്ടി.
ఇంకొంచెం
ఇదేముంది?
సూపర్. ఏ అమ్ము నువ్వు వెళ్తున్నావా తమ్మునితో పాటు జిప్ లైనా?
అవును, నేను
విష్ణు నీకోసం వెయిటింగ్, పదా. ఫ్రీగా ఉండండి. అదైతే చేయబట్టుకొని వస్తున్నాడు చూడు. ఎట్లుంది?
కళ్ళు మూసుకున్నావా?
భయపడలేదా?
నేను అంతా చూసిన డాడీ, ఏం భయపడలా.
భయపడలేదా? టీ ఆకుల నుంచి టీ పొడి ఎలా తయారవుతుంది అదంతా ప్రాసెసింగ్ అన్నమాట.
అవును అదే. ఉమ్.
పచ్చి ఆకే చిన్న చిన్నగా ఇలా కట్ అయిపోయి వస్తుంది అన్నమాట. ఇలా వచ్చేసి అల్యూమినియం డ్రమ్ములోంచి వెళ్ళేసి అక్కడ చూడండి, అక్కడ టీ ఆకు అంతా డ్రై అయిపోయింది.
రెడ్గా మారుతుంది అంట.
ఓహో, ఈ గాలి, ఇది గాలి వలన రెడ్గా ఉన్నది గ్రీన్ కలర్లో ఉన్నదంతా బ్లాక్ కలర్లోకి మారిపోతుంది అనమాట. రెడ్ కలర్లోకి, కాపర్ రెడ్ లకి. ఇదిగోండి ఫర్మెంట్ అవుతుంది అనమాట. ఇదిగోండి అక్కడ నుంచి బాగా ఫర్మెంట్ అయ్యేసి జల్లెడ పడుతూ అక్కడ నుంచి వస్తుంది అనమాట. అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ మళ్ళీ జల్లెడ అనేది పడుతుంది అనమాట. ఇట్లా జల్లెడ అవుతా వచ్చేసి ఇక్కడ మనకి బ్యాగ్స్ లేక పడుతుంది అనమాట.
టీ అమ్మి టీ
స్వచ్ఛమైన ఆకులతో తయారు చేసిన టీ ఆకులు మనకి ఇస్తున్నారు. టేస్ట్ చూడమంటారు ఎలా ఉంది.
ఏది సూపరా? టీ ప్యాకెట్స్ అన్ని కొనొచ్చు. టీ ఇక్కడే సెల్ కూడా చేస్తున్నారు. If you want you can buy. Lemon tea తీసుకో.
నేనైతే ఎసెన్షియల్ ఆయిల్స్ తీసుకున్నాను, చాలా బాగున్నాయండి. అరోమా అయితే ప్యూర్ న్యాచురల్ అరోమాతో ఉన్నాయి. ఇప్పుడు చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తాం.
అన్ని చాక్లెట్స్.
డౌన్.
కిందంట. ఇది బోట్ హౌస్ ఎంట్రీ.
200 కాడ.
మేమందరం బోటింగ్ ఎక్కాలని, కానీ అమ్మకి వాటర్ అంటే చాలా భయం. అమ్మేమో రాదని, డాడేమో అంత లేదు రావాలి.
నమస్కారం తల్లి. ఎందుకు మీ నవ్వుతున్నావు నువ్వు? ఈ ఎగతాళి
పాపం భయం వేస్తుంది నీకు. ఎట్లుంది మా? ఊగద్దండి,
అదే కదా,
బాగుంది
ప్రశాంతంగా ఉంది.
బాగుంది. మినీ ట్రైన్ అంట దగ్గరలో.
బోట్ పక్కనే, బోట్ హౌస్ పక్కనే.
ఏదో
ఈరోజు ఎన్ని చోట్ల తిరిగినామో బాబోయ్.
First rose garden,
Doddabetta peak, తర్వాత ఈగల్స్ డేర్స్, అదే అడ్వెంచర్ది, tea
అడ్వెంచర్స్, దాంట్లోనే tea factory,
chocolate,
chocolate factory, boat house, ఇప్పుడు ట్రైన్.
chocolate ట్రైన్.
తర్వాత బోట్ హౌస్.
టోటల్గా 7.
గుహలోకి ఎంటర్ అయినా. చిన్నప్పుడు చిన్నపిల్లల ట్రైన్ ఉంటది అట్లుంది కదా. మమ్మల్ని నన్ను విషయనప్పుడు చిన్నప్పుడు ట్రైన్ ఎగ్జిబిషన్లలో అట్లనే ఉంది.
ఎగ్జిబిషన్లో
కానీ
కానీ ఇది బాగుంది చూడు, చుట్టూ ఫారెస్ట్, ఇటు సైడ్ కూడా చూడు, సైడ్ ఇటు side.
ఫారెస్ట్ మధ్యలో ట్రైన్. Thunder storm, thunder world.
Thunder world, Thunder world అనేసి దగ్గరలో ఉంది. ఇది కూడా చూడదగ్గ ప్లేసెస్ అన్ని యాక్టివిటీస్ అన్ని ఉన్నాయంట. చూద్దాం రండి లోపలికి. ఏంటి ఉన్నాయమ్మో?
తెలీదు మా, ఏందో చూడాలా మరి పోయి.
వెరీ అన్నీ ఇన్నే ఉన్నాయి, అంతా కిందనేనా? ఓకే, ఒక్కొక్కటి చూసుకుంటా వెళ్ళొచ్చు అంతే.
అవును అంతే. దాని మీద టిక్ వేస్తారు డాడీ.
అంటే ఇది వచ్చి పోయినారనే. ఇది థర్డ్ I అంట. వింటేజ్ అన్ని కెమెరాస్ చూసేదానికి అన్ని చేస్తారు. లేదు మెయిన్ ఇట్లా
డాడీ అది చూడు డాడీ, ఎంత పెద్ద కెమెరాను.
ఏం లేదు.
వామ్మో డాడ్,
నువ్వు ముందు పో, నేను ఉంటాను వెనకాల. తలకాయ
అంటే ఎక్కడ చూసినా మనమే కనిపిస్తాం.
ఎటు చూసినా మనమే ఉంటాం.
అమ్మో భయంకరంగా ఉంది. అందరు ఇటు చూడండి, హాయ్.
ఇక్కడ నిజంగా ఎన్ని అద్దాలు ఉన్నట్టే కరెక్ట్.
హాయ్. కింద చూడు, ఇది చూస్తుంటే నాకు స్క్విడ్ గేమ్ గుర్తుకొస్తుంది.
అవును, స్క్విడ్
స్విగ్గీ
స్క్విడ్ గేమ్.
గేమ్.
స్క్విడ్ గేమా?
బయటకు వచ్చేసాం. మళ్ళీ వెళ్తారా?
అమ్మో వద్దు బాబోయ్. డాడీ కమాన్, అంతే.
అంతేనా?
లార్జెస్ట్ కెమెరానా?
వరల్డ్స్ లార్జెస్ట్ 1900స్లో.
అసలు ఇది తీసుకెళ్ళాలన్నా ఎలా తీసుకుని వెళ్ళారు? అదే చూడు కదా, ఇవన్నీ కూడా కెమెరాలు.
మా ఈ బుద్ధుంది బాగుందిలా.
చాలా బాగుంది కదా.
వావ్,
ఫోటోలు
ఓన్లీ
ఇది కూడా వెనక కూడా చాలా బాగుంది కదా, ఏదో వాటర్ లెక్క
దాని మీద నడుచున్నట్టు. రండి పోదాం.
వీటిని చూడగానే నాకు భయం వేసింది, నిజమే డైనోసార్లు భయం ఎట్లా అంటే లేదండి, ఆర్టిఫిషియల్ అన్నారు. నిజంగా క్రీస్తు పూర్వం ఇలాగనే ఈ ఆర్టిఫిషియల్ అయినా ఇలాగనే ఉండేటంట, ఇప్పుడు అంతరించిపోయాయి. చూడు పెద్దది పైన
డ్రాగన్.
ఏముంది అంతేనా? కిందికా అట్లా అందరము స్నో వరల్డ్కి వచ్చామన్నమాట. ఇందులోనే థండర్ వరల్డ్లో స్నో వరల్డ్. రండి లోపల కొంచెం చూద్దాం.
రెడీ రా.
హాయ్ అండి, ఇప్పుడైతే టైం వచ్చేసి 9:30 అయిందండి ఊటీలో. ఇంక ఇప్పుడు రూమ్ అనేది వెకేట్ చేయాలి. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఊటీ నుంచి బెంగళూరు, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకనేసి అక్కడ చూసుకునేసి రేపు మార్నింగ్ ఊరికి వెళ్ళాలి నంద్యాలకి. ఇప్పటికే 4-5 రోజులు అయింది, జర్నీనే ఎక్కువగా ఉంది. కానీ అయితే ఊటీలో అన్నీ మేము కవర్ చేసామండి, అన్నీ చూసేసాము.
కవర్ చేసినాం.
చాలా బాగుంది. కానీ మనకు చలి ఎక్కువగా విపరీతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మన వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి చాలా తేడా కదండి. 2 రోజుల మించి ఊటీలో ఉండలేము, అంత చలిగా ఉందండి. ఫస్ట్ ఇప్పుడు వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఇదిగోండి బట్టలన్నీ ఎక్కడెక్కడ అలా ఉన్నాయన్నమాట. మన ఇంట్లో అయితే మనం నీట్గా సర్దుకుంటాం, కానీ రూమ్లో అయితే కనుక ఎలాగో వెకేట్ చేసేటప్పుడు అన్నీ సర్దేసి కదా అని అలాగనే పెట్టేస్తాం కదా, నేను కూడా అంతే అనమాట. ఇంకా వచ్చేసి రూమ్లో ఉన్న బట్టలన్నీ సర్దేసి వెకేట్ చేయాలి. తండ్రి కొడుకులు ఇద్దరు ఫ్రెండ్సే. వీళ్ళని చూస్తే తండ్రి కొడుకులు అనుకోరు, అన్నదమ్ములు అనుకుంటారు. నిన్ను నన్ను చూస్తే ఇంకా అక్కా చెల్లెళ్ళు అనుకుంటారు.
అక్క చెల్లెలు అనుకుంటారు.
ఇద్దరు బాగా పోట్లాడతారు. వేసేసావా?
తీసానులే. నిన్న ఐస్ వల్ల అమ్మ కింద పడింది, స్నో వల్ల అమ్మ కింద పడింది.
నిన్నైతే అండి దేవుంది అయితే ఏం జరగలేదు కానండి, చెయ్యి బాగా నొప్పి పట్టింది, ఇప్పుడు కూడా నొప్పింది. నిన్న వీడియోలో షేర్ చేశాను చూడండి, థండర్ వరల్డ్ అనేసి అక్కడని. అక్కడైతే స్నో వరల్డ్ వెళ్ళామండి. స్నో వరల్డ్ మరి హైదరాబాద్లో స్నో వరల్డ్ ఉంది చూడండి, అంత ఎక్కువ లేదు కానీ కొంచెం షూస్ అనేది స్కిడ్ అవుతున్నాయి.
జారుతున్నాయి.
నేను జారిపడ్డాను, నా చెయ్యి బాగా నొప్పి పట్టింది.
కింద పడింది అమ్మ.
జాగ్రత్తగా ఉండండి. అంత పెట్టేంత ధర అయితే చాలా కాస్ట్ ఉంది కానీ మనం అంత పెట్టేంత అయితే మాత్రం వర్తేం కాదు, వేస్ట్.
అంత వర్త్ ఏం కాదు.
2000 చిల్లర.
ఇవన్నీ తినాలంటే
ఈరోజు అమ్మ ఇడ్లీ తింటుంది ఒకటి అండ్ ఒక ప్లెయిన్ దోశ.
పుదీనా చట్నీ నాకు ఇష్టం.
బాగుంది ఇడ్లీ.
బాగుందా? అరుణాచలంలో బాగుందా, ఈడ బాగుందా?
అరుణాచలం సేమ్ అట్టే ఉంది.
అవునా?
అంటే మనం ఇడ్లీ రవ్వ కాదు, ఇడ్లీ బియ్యం.
అవునవును. ప్లెయిన్ దోశ
స్పూన్ పెట్టినా నీకు?
బాగుందామా? బాగుందా?
నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. స్ట్రాంగ్ కాఫ్ బాగుంది, చాలా బాగుంది చూడు అది కదా. తీసుకో, దీనివల్ల ఇంకా ఉన్నాయి ఇక్కడ అంతా. అది తీసుకుంటావా?
బాగుంది.
వేసుకో. ఏ సరిపోతుందా?
అమ్మ చెప్పునా?
ఎమ్మా ఎమ్మ ఏడ నీకు?
అంటే
ఎస్ ఎం అంటే నీకు అవి ఏవి ఏమమ్మా?
H&M
H&M అవైతే సరిపోతాయి. లూజ్ ఫిట్టింగ్ అనుకో, లూజ్ ఫిట్టింగ్
చూడు, వేసుకొని చూడు.
లూజ్ చేసుకో.
హలో,
బాగున్నాయా?
250 గ్రామ్స్.
ఏ మొన్న పంపించాం కదా, మీరే కదా?
ఫ్రూట్ జెల్లీ చాలా బాగున్నాయి. ఆ బాక్స్ తీసుకుంటారా? ఇంకా బయలుదేరదామా?
ఇంకా బయలుదేరేదే,
ఇప్పుడు ఊటీ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి నంద్యాల. పద అమ్మంగా, పద.
వెళ్దాం పదా. ఇదిగోండి లగేజ్, ఇంకా కొంచెం బయట ఉందిలేండి.
Bye bye Ooty.
Bye bye Ooty.
ఇవి ఇంకా కింద దాకా ఉన్నాయమ్మో.
అవును
ఆడదాకా చూడు, నేను నుంచి ఓ పైకి చూడు, 100 అడుగులు పైనే ఉంటాయేమోరా.
అవును, చుట్టూ అంతా అవే.
అమ్మో ఈ చెట్టు చూడు.
కనీసం ఒక 500 ఉంటుంది.
500 అడుగులా ఆడుంటుంది.
ఏ 100
కింద నుంచే ఉంటుందేమో అబ్బా, ఒక 200 అట్లేమో.
200 పైనే ఉంటుంది. 200.
అసలు ఇవి గింజలు వేస్తే పెరిగినాయి, ఎట్లా పెరిగింటాయి ఇవి?
మొత్తం చుట్టూ అవే కొన్ని వేల చెట్లు ఉంటాయి.
ఎట్లా పెరిగింటాయి అబ్బా?
మొత్తం బెరడు అంతా తీసి, నాకు అదే డౌట్, మొత్తం ప్రతి చెట్టు చూడు బెరడు అంతా ఎవరో తీసేసినట్టుగా ఉంది. ఇవేమన్నా చెక్కనా? దాల్చిన చెక్క చెట్ల?
మీకు తెలిస్తే చెప్పండి.
మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి.
దాల్చిన చెట్లు ఉంటాయండి.
దాల్చిన చెక్క స్మెల్ అన్న రావాలి కదా.
అదే కదా.
మళ్ళీ వీటిని కొట్టేయాలి కదా వాడుకోనికి, కొట్టేయట్లేదు కాదేమో.
లేదు,
దాల్చిన చెక్క అంటే బెరడుతో తీసిందే.
కాదు కాదు, జామ చెట్లు, జామ జామ చెట్టు ఆడుతుంది.
జామ చెట్ల కాదు, జామాకు వేరుంటది.